మీకు ఇప్పటి వరకు సెలబ్రిటీస్ కానీ లేకపోతే సోషల్ మీడియాలో సెలబ్రిటీస్ కానీ ఎవరు ఎక్కువ క్లోజ్?
నాకా నేను ఎవరితో టచ్ లో ఉన్నాను. సో ఎవరు షూట్ లో ఉన్నప్పుడైనా కూడా వాళ్ళు నాతో క్లోజ్ అని మాట్లాడేస్తా ఆ టైంలో. మళ్ళీ బయటకు వెళ్తే మాట్లాడ.
ఎందుకు?
అంటే మనకు అంత అవసరం ఉండదు కదా ఆ షూటింగ్ లో, అంటే ఇంకా మాట్లాడాలి కాబట్టి మాట్లాడతా. నార్మల్ గా అయితే బయట బెస్టీలు కానీ వాళ్ళు ఎవ్వరు లేరు, ఎక్కువ క్లోజ్ గా మాట్లాడను, నేనే మాట్లాడను ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని.
అంటే ఎలాంటి ప్రాబ్లం?
అంటే మేబీ ఏదో నా గొడవ సంథింగ్ ఏదైనా లవర్ విషయంలో కానీ సంథింగ్ పబ్బులకి వెళ్దామని కానీ ఇలా జరుగుతుంటాయి కదా.
అంటే మీరు ఇప్పటివరకు వెళ్ళలేదు ఒక్కసారి కూడా pub?
వెళ్ళలేదు పబ్బులకి, ఎటుకి వెళ్ళను. షూటింగ్ అయిపోతే రూమ్ కి, రూమ్ నుంచి షూటింగ్కి అంతే. లేకపోతే అక్కడ నుంచి మా ఇంటికి, మా ఇంటి నుంచి ఇక్కడికి అంతే, బయటికి ఎక్కడికి తిరగను.
మీకు మీ మామగారి కొడుకుని ఇచ్చి మ్యారేజ్ చేద్దాం అనుకుంటే మీరు ఈ వీడియోస్ చేస్తున్నందుకు మీ మామకి మీకు గొడవ అయింది అని ఒక సీన్ కూడా క్రియేట్ చేసారు.
ఓయమ్మా, మా మావయ్య వాళ్ళ అబ్బాయి ఇంత ఉంటాడు, వాడు నేనేం పెళ్లి చేసుకోవాలా? వాళ్ళు నేను సగం ఉంటారేమో అంతే. పెళ్లి కూడా అయిపోయింది, పెళ్లి కూడా అయిపోయింది, ఇద్దరు పెళ్లి, ఒక పెళ్లి నాకు కాదు మా అక్కకి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు.
అయిపోయిందా? ఫస్ట్ మీకు ఇచ్చి తెద్దామని అనుకున్నారా?
మనల్ని తట్టుకోలేరు మా ఇంట్లో, మా అమ్మే తట్టుకోలేదు, వాళ్ళేం తట్టుకుంటారు.
గొడవ అయిందా మీ మామయ్యతో మీకు వీడియోస్ గురించి?
ఆ వీడియోస్ గురించి రీసెంట్ గానే 1 month back మా మావయ్య వచ్చి ఇంటికి వచ్చి వార్నింగ్ ఇస్తున్నాడు, వీడియోస్ చేయొద్దు ఇట్లా గలీజ్ వీడియోలు చేస్తున్నావు, ఇట్లా చేస్తే ఊర్లో ఎట్లా చెప్పుకోవాలి నా కోడలు అంటే చెప్పుకో మాకు మానిపడే అని చెప్పి ఆయన తిట్టేసిన.
ఏమని? ఏమనలే?
డబ్బులు కావాలన్నా ఫేమ్ కావాలన్నా ఒక స్థాయి కావాలంటే ఇలానే ఉండాలి, నీలాగుంటే అడుక్కోవడం అని చెప్పి ఆయన తిట్టిన. ఇంకా ఆ రోజు నుంచి ఆయనతో మాట్లాడట్లే, మా మమ్మీతో మాట్లాడతాడు కానీ నాతో మాట్లాడు
మళ్ళీ ఎప్పుడన్నా సారీ చెప్పిర్రా మీరు?
చెప్పను, నేనేం తప్పు చేయట్లేదు కదా
అంటే తర్వాత అనవసరంగా పెద్ద అయినా తిట్టినా అట్లాంటి.
అన్న. ఆయన అనుకో మా అమ్మాయిని అనవసరంగా తిట్టినా ఆయన నా దగ్గరికి వస్తే మాట్లాడతా, నేనైతే సారీ చెప్పను,
ఇప్పుడు ఆయన మీకు ఒక జాబ్ ఇప్పిస్తా, రిసెప్షనిస్ట్ గా జాబ్ ఇప్పిస్తా, ఇవన్నీ మానేసి అంటే మానేస్తారా?
మా నేనేం తప్పు చేయట్లేదు కదా.
డబ్బులు కావాలన్నప్పుడు ఆయన ఒక చిన్న జాబ్ చూపిస్తే మరి అది ఎందుకు చేయను అంటారు?
నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రిసెప్షన్ లో కూర్చున్నాను అనుకో, అబ్బాయిలు అందరూ వచ్చి మేడం నాది పని చేయట్లేదు మేడం, ఇండక్షన్ చేయాలి మేడం అవన్నీ అడుగుతారు. ఎందుకంటే నేను చేసిన క్యారెక్టర్లు అట్లాంటివి కాబట్టి. ఇంకా నాకు ఎట్లా వస్తుంది రిసెప్షన్, ముందర ఇచ్చే వల్ల భయపడతారు, నా క్యారెక్టర్ అనేది రాదు అక్కడ.
అవును. ఇంకోటి, ఇది మీరు స్క్రిప్టెడ్ ఉంటుందా అసలు? ఎట్లా ఉంటుంది షూటింగ్?
కొన్ని స్క్రిప్టెడే ఉంటాయి, కొన్ని ఓన్గా వెళ్ళి చేస్తాం. అంటే పిచ్చోళ్ళు ఉంటారు కదా, తిక్కలోళ్ళు, వాళ్ళ దగ్గరేమో ఓన్గా చేస్తా. మామూలు కొంచెం మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరేమో కంటెంట్ ఇది ఇది అని చెప్పుకొని చేస్తాం.
ఓకే. అంటే మీకు బాగా నచ్చిన డైలాగ్ మంచిది ఏదైనా ఉందా?
ఏది నా స్లాంగ్ లోనా, నేను చేసిన వీడియోలోనా?
మీకు మీ స్లాంగ్లో కానీ.
డైలాగ్ అంటే నాకు పవన్ కళ్యాణే ఇష్టం అనమాట. పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్తా.
చెప్పండి.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకుంటది, నేను గీసుకోను, అంతే తేడా. రివర్స్ లో చెప్పిన నేను, మళ్ళీ చెప్తా, రివర్స్ లో చెప్పిన నేను.
ఇది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది, ఇంకోటి చెప్పండి.
అబ్బా, ఇంకోటి చెప్తా అట్లయితే. ఏం గుర్తురా అట్లా, మీరు చెప్పండి ఏదన్నా డైలాగ్ గుర్తు చేయండి, నేను చెప్తా.
మీకు నచ్చింది మీ ఓన్ డైలాగ్ ఏమైనా క్రియేట్ చేసుకున్నారా?
నా ఓన్ డైలాగ్ అంటే నా డైలాగ్లు ఉంటాయండి, అవి మళ్ళా మీరు బీప్ వేసుకోవాల్సి వచ్చింది.
మరి అంత బీప్ లేనిది ఏదైనా ఉంటే చెప్పండి.
మరి అంతే లేదు అంటే నా వీడియోస్ అన్నింటిలో బాగా viral అనేది ఏంటంటే నా బట్ట అనేది.
అదే ఏం కాదు.
అదే నా బట్ట, అదొకటే బాగా viral అయింది.
అదొకటి. ఓకే
అదే తిడతా అనమాట, ఎవరు నువ్వు నా బట్టలారా అది అని తిడతా ఉంటా.
ఓకే.
సో అదే బాగా కొంచెం viral అయింది.